ఇటీవల సుప్రీంకోర్టు తన పరిధి దాటి ఈవెన్ రాష్ట్రపతిని కూడా డిక్టేట్ చేసింది అనే అంశంపైన ఎంత రచ్చ జరిగిందో చూసాం. అయితే దీనిపైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు స్పందించారు. అదే రాజ్యాంగానికి సంబంధించిన ఆర్టికల్ నూట నలభై మూడు క్లాజు ఒకటి క్రింద సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరుతూ పద్నాలుగు ప్రశ్నలను ఆమె సంధించారు. ఏమిటా పద్నాలుగు ప్రశ్నలు అంటే, ఆర్టికల్ రెండు వందల క్రింద బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు గవర్నర్కు అందుబాటులో ఉన్న రాజ్యాంగ ఎంపికలేమిటి? ఈ ఎంపికలను అమలు చేయడంలో గవర్నర్ మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉంటారా? ఆర్టికల్ రెండు వందల క్రింద గవర్నర్ విచక్షణాధికారాన్ని వినియోగించడం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందా? ఆర్టికల్ రెండు వందల క్రింద గవర్నర్ చర్యలను న్యాయపరంగా పరిశీలించడానికి ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటిపై సంపూర్ణ నిషేధాన్ని విధిస్తారా? రాజ్యాంగం ప్రకారం కాలపరిమితి లేకపోయినప్పటికీ ఆర్టికల్ రెండు వందల క్రింద గవర్నర్లు తమ అధికారాలను వినియోగించుకునేటప్పుడు కోర్టులు గడువు విధించవచ్చా, విధానాలను సూచించవచ్చా? ఆర్టికల్ రెండు వందల ఒకటి క్రింద రాష్ట్రపతి విచక్షణాధికారం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందా? ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి విచక్షణాధికారం వినియోగించడానికి కోర్టులు కాలపరిమితులు, విధానపరమైన అవసరాలను నిర్ణయించగలవా? గవర్నర్ రిజర్వ్ చేసినటువంటి బిల్లులపై నిర్ణయం తీసుకునేటప్పుడు రాష్ట్రపతి ఆర్టికల్ నూట నలభై మూడు క్రింద సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరాలా? ఒక చట్టం అధికారికంగా అమల్లోకి రాకముందు గవర్నర్, రాష్ట్రపతి ఆర్టికల్ రెండు వందల ఒకటి, రెండు వందలు ప్రకారం తీసుకునే నిర్ణయాలు న్యాయబద్ధమైనవేనా? ఆర్టికల్ నూట నలభై రెండు ద్వారా రాష్ట్రపతి లేదా గవర్నర్ వినియోగించే రాజ్యాంగ అధికారాలను న్యాయ వ్యవస్థ సవరించగలదా లేదా అధిగమించగలదా? ఆర్టికల్ రెండు వందల క్రింద గవర్నర్ అనుమతి లేకుండా రాష్ట్ర చట్టం అమల్లోకి వస్తుందా? సుప్రీంకోర్టులోని ఏదైనా బెంచ్ ముందుగా ఒక కేసుకు గణనీయమైనటువంటి రాజ్యాంగ వివరణ అవసరమా అని నిర్ణయించి దానికి ఆర్టికల్ నూట నలభై ఐదు క్లాజు మూడు ప్రకారం ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్కు నివేదించాలా? ఆర్టికల్ నూట నలభై రెండు క్రింద సుప్రీంకోర్టు రాజ్యాంగ లేదా చట్టబద్ధమైన నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు జారీ చేయడం సబబేనా? ఆర్టికల్ నూట ముప్పై క్రింద దావా వేయడం ద్వారా కాకుండా వేరే మార్గాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టును రాజ్యాంగం అనుమతిస్తుందా? ఈ విధమైనటువంటి పద్నాలుగు ప్రశ్నల్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సంధించారు. మరి దీనికి సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది? తన యొక్క తీర్పు లేదా ఆదేశించినటువంటి తీరుని ఏ విధంగా సమర్థించుకుంటుంది అనేది వేచి చూడాలి.